ఆంధ్రప్రదేశ్ భూ యాజమాన్య హక్కు చట్టం, the Andhra Pradesh Land Titling Act 2022 రద్దు కోరుతూ ఆంధ్రప్రదేశ్లో ఇంచుమించుగా 26 జిల్లాలతో కూడినటువంటి 50,000 పైచిలుకు న్యాయవాదులు కోర్టులను బహిష్కరించి ఉన్నారు. ఈ చట్టం భూ బకాసులకు రక్షణ కల్పించే చట్టంగా, భూ యజమానులను రక్షించే చట్టంగా ఉందని, వైట్ కాలర్ మాఫియా పేట్రేగిపోయే అవకాశం ఉందని, ఆంధ్రప్రదేశ్లో భూ యజమానులకు రక్షణ లేకుండా కల్పించే చట్టంగా ఉందని, ఈ చట్టం వల్ల భవిష్యత్తులో భూ యాజమాన్యాలకు
మా దగ్గరికి వచ్చి సర్టిఫై చేయించుకోండి అంటే బాగానే ఉంటుంది. అదేం లేదు దీనిలో. అసలు టైటిల్ అంటే ఏంటి? ఒక డాక్యుమెంట్ని టైటిల్ డీడ్ అంటున్నాం, కానీ టైటిల్ అంటే ఎక్కడో తెలియదు. అలాంటి ఏంటో తెలియని టైటిల్ని టైటిలింగ్ అనే పేరు పెట్టి నేను ఇస్తానంటున్నావు. ఏంటి, ఏమిస్తావు నువ్వు? నువ్వేమిస్తావు?
ఆల్రెడీ ఉన్నదాన్ని
హక్కు లేకుండా చేస్తుందని తీవ్ర
కాదు కాదు, నువ్వేమిస్తావు?
నిర్ధారిస్తాడు అంతే.
ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు.
నువ్వు నాకు ఏమిస్తావు?
కోర్టులకు జ్యూరిస్డిక్షన్ లేకుండా చేయడం వల్ల రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఈ రక్షణ తీసుకురావటం ద్వారా
సర్టిఫికేట్ ఇస్తాడు, అది సర్టిఫికేట్ ఇస్తాడంటే
కరెక్ట్గా చెప్పాడు మనోడు. వాడు కూడా అదే అడుగుతాడు, నువ్వు నాకేమిస్తావు అని.
భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో భూ యాజమాన్యానికి సంబంధించినటువంటి సివిల్ కేసు నుంచి
కరెక్ట్, నువ్వు నాకేమిస్తావు.
ఏమన్నా మన డాక్యుమెంట్ తీసుకెళ్తే మన దాన్ని చూసి సర్టిఫికేట్ రాసి ఇస్తాడనమాట.
క్రిమినల్ కేసుగా మారబోతాయని, రెవెన్యూ డిపార్ట్మెంట్లో విచ్చలవిడి
ఇప్పుడు అది
సో ఒక టైటిల్ డీడ్లో ఉంది, నేను టైటిల్ అని తెలుసు.
అవినీతికి తెరలేపుతుందని చెప్పి ఆంధ్రప్రదేశ్లో కొన్ని రోజులుగా ఈ చట్టాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ 50,000 పైచిలుకు న్యాయవాదులు ప్రజల తరఫున కోర్టులను బాయ్కాట్ చేసి వివిధ రూపాలలో నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది.
టైటిల్ అని తెలిసిన తర్వాత నా టైటిల్ని స్క్రూటినీ చేయటానికి ఏంటి ప్రాబ్లం? ఒక ప్రాబ్లం వస్తే, ఒక డిస్ప్యూట్ వస్తే, ఒక cause of action, civil court, civil జ్యూరిస్డిక్షన్కి ఒక కాజ్ ఆఫ్ యాక్షన్ కావాలి. Without cause of action a civil suit is without a heart.
bike ర్యాలీలతో, కోర్టుల బాయ్కాట్తో, నిరాహార దీక్షలతో కొన్ని కోర్టు ప్రాంగణాలు
అంతేనా? కాజ్ ఆఫ్ యాక్షన్ లేకుండా సివిల్ సూట్ వేయగలమా? వేయగలమా? అసలు కాజ్ ఆఫ్ యాక్షన్ అంటే ఏంటి?
ధర్నాల రూపంలో, పాటల రూపంలో కోర్టు ప్రాంగణాలన్నీ కూడా దద్దరిల్లుతున్న ఈ ప్రభుత్వానికి లేదు.
అసలు కాజ్ ఆఫ్ యాక్షన్ అంటే ఏంటి? సో ఇష్యూ, అసలు ఇక్కడ ఇష్యూ లేదు. ఇష్యూ
ఇది ఒక దుర్మార్గమైన చట్టం.
లేకుండా మీ టైటిల్ డీడ్ తీసుకెళ్ళి మీరు వాడు రిజిస్టరింగ్ అథారిటీలో టైటిల్ రిజిస్టర్లో మీరు రిజిస్టర్ చేసుకోవాలి.
ఇది ప్రజల ఆస్తి హక్కును కాలరాసే చట్టం అని చెప్పి న్యాయవాదులు తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు.
ఇది నాది ప్రాపర్టీ అని మీరు రిజిస్టర్ చేసుకోవాలి.
ఈ చట్టం వచ్చినట్లయితే ప్రతి ఒక్క వ్యక్తి యొక్క ఆస్తి స్వేచ్ఛని, ఆస్తి గోప్యతని దెబ్బతినే విధంగా ఉంటుందని చెప్పి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మీరు రిజిస్టర్ చేసుకున్నంత మాత్రాన మీరు రిజిస్టర్ చేసుకున్న రోజు నుంచి 2 సంవత్సరాల వరకు మీ టైటిల్ ఎబెన్స్లో ఉంటుంది. ఎందుకు? ఈ 2 సంవత్సరాల ఎవడన్నా వచ్చి క్లెయిమ్ చేయొచ్చు. వాడికి టైం ఇచ్చారు,
పొరపాటున ఎవరైతే కొనుగోలు చేశారో వారి యొక్క ఆస్తి వివరాలు
2 సంవత్సరాలు లిమిటేషన్ ఉంది, నువ్వు రా అని. ఈ 2 సంవత్సరాల్లో పాటు రాకపోతే మీది, రాకుండా ఉండడు గ్యారంటీగా. 400 ఎవడో ఉంటాడు. ఎవడు లేకపోయినా నేను ఫోన్ చేసి పిలుస్తా, రే రారా ఇక్కడ ఒకటి ఉందని,
ఏ ఖాళీగా ఉన్నారా, ఇది రారా రారా అని ఆడే పిలుస్తాడు, లేకపోతే ఉత్తరం రాపిస్తాడు, ఆకాశరామన్ ఉత్తరం.
రా, ఎవడో ఒకడు వస్తాడు. సో ఇక్కడ కాజ్ ఆఫ్ యాక్షన్ లేని దానికి నువ్వు కాజ్ ఆఫ్ యాక్షన్ క్రియేట్, ఒక ఆర్టిఫిషియల్ కాజ్ ఆఫ్ యాక్షన్ నువ్వు క్రియేట్ చేస్తున్నావు. By virtue of authority it can be treated as misusing of powers vested with the revenue authority. Misusing, దుర్వినియోగం చేయడం. అధికార దుర్వినియోగం అంటే చట్టపరంగా చేయడం అంటే ఇదే అధికార దుర్వినియోగం. వినియోగం ఎలాగో చేత కాదు వాళ్ళకి, అధికార వినియోగం ఎలాగో చేత కాదు. అధికార దుర్వినియోగం చట్టపరంగా ఎలా చేయాలో తెలుసుకోగలిగిన యాక్ట్ ఇది ఒకటే.
ప్రపంచంలో ఎక్కడ అధికార దుర్వినియోగం చేయడానికి యాక్ట్లు లేవు, ఎక్కడా లేవు. ఇది మాత్రం మనం గర్వించదగ్గ విషయం. ఆంధ్రప్రదేశ్లో అధికార దుర్వినియోగం చేయడానికి గల యాక్ట్ ఏకైక act AP land titling act 2022.
దేశంలోనే మొట్టమొదటిది, ఇంకెక్కడ లేదు.
మొట్టమొదటిది, దేశంలోనే మొట్టమొదటి యాక్ట్.
ఇక్కడ సిగ్గు లేకుండా first preface aims and objects reduce litigation in courts. Court అధికారాలని కత్తిరిత్తనా అని అర్థం. ఇది కోర్టులో లిటిగేషన్ని రిడ్యూస్ చేస్తాడంట. కానీ సెక్షన్ 7లో అతనే పబ్లికేషన్తో పాటు అబ్జెక్షన్ కూడా పిలుస్తున్నాడు. ప్రతి ప్రాపర్టీ కూడా లిటిగేషన్ అయి కూర్చుంటుంది. ఎక్కడ నువ్వు తగ్గించింది? అసలు నీ ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్టివ్స్లో గిఫ్ట్లు ఏంటి? అయిపోయిందా? గిఫ్ట్లు ఏంటి? తతంగం ఏంటి? ఎయిడ్ ఏంటి? నీ ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్ ఏంటి? ఇదేంటి? అంత లోపభీష్టంగా ఉంది కాబట్టి ఇది.
అక్కడికన్నా లోపల మోగింది. ఏం పర్లా కానీ ఇక్కడ మోగింది కానీ.
బాగుంది ఎంతో సెషన్.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ సర్వోన్నత న్యాయస్థానం ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి ఏపీ భూ యాజమాన్య హక్కు చట్టాన్ని నిలుపుదల చేస్తూ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు కూడా ఈ చట్టాన్ని తాత్కాలికంగా నిలుపుదల చేస్తూ కోర్టు సర్వోన్నత న్యాయస్థానం తీర్పు ఇచ్చారు. ఇది న్యాయవాదుల సంచలన విజయంగా నేను భావిస్తున్నాను. తదుపరి ఆదేశాలు వచ్చే వరకు కూడా అమల్లో ఉంటుంది. ఈరోజు చీఫ్ జస్టిస్ ఆధ్వర్యంలో విచారణ జరిగింది. అన్ని కేసులు కూడా ఫిబ్రవరి నెలకు వాయిదా వేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో 26 జిల్లాలతో కూడినటువంటి 50,000 మంది పైచిలకు న్యాయవాదుల విజయంగా భావిస్తున్నాను. ప్రజల తరపున వీరోచిత పోరాటం చేశారు. ప్రజాక్షేత్రంలోనూ న్యాయక్షేత్రంలోనూ పోరాటం చేయటం ద్వారా అంతిమంగా ఆంధ్రప్రదేశ్ సర్వోన్నత న్యాయస్థానం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుని వచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ భూ యాజమాన్య హక్కుల చట్టాన్ని నిలుపుదల చేస్తూ తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు కూడా నిలుపుదల చేసినది.